T10 ప్రేక్షకులకు స్వాగతం. క్విడ్ ప్రోకో నీకేంటి నాకేంటి, అది ఎందరో కార్పొరేట్ రంగంలో బాగా వినపడేది. ఏంటంటే ప్రభుత్వం అవుట్ ఆఫ్ వేగా రూల్స్కి విరుద్ధంగా కార్పొరేట్ సెక్టార్లకి లాభం చేకూర్చడం, వాళ్ళు ఈ రాజకీయ పెద్దలకి లాభం చేకూర్చడం. అదే మనకి ఎలక్ట్రల్ బాండ్స్, అదే చెప్పే సుప్రీంకోర్టు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి క్విడ్ ప్రోకో లాంటిదే అని కూడా చెప్పింది. అదే మాటలు పడకపోవచ్చు, అదే అర్థంతో చెప్పింది. కానీ ఇదే క్విడ్ ప్రోకో అనేది న్యాయ వ్యవస్థలు ఇవాళ కనపడుతుంది ప్రత్యక్షంగా. ఎందుకంటే gyanvapi masjid తీర్పు, gyanvapi masjid సెల్లార్లో హిందువులు ప్రార్థన చేసుకోవచ్చు అని చెప్పేసి అజయ్ కృష్ణ విశ్వేష్ అనే ఒక డిస్ట్రిక్ట్ జడ్జి తీర్పు ఇచ్చాడు. ఆ తీర్పు ఏ రోజు ఇచ్చాడు? జనవరి 31 ఇచ్చాడు తీర్పు. gyanvapi masjid సెల్లార్లో హిందువులు వెళ్ళి ప్రార్థనలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అని. జనవరి 31 ఆయన యొక్క రిటైర్మెంట్ డేట్. ఆ రోజు ఆయన పదవీ విరమణ చేస్తున్నాడు. ఒక జడ్జిగా జనవరి 31 పదవీ విరమణ చేస్తున్న జడ్జి ఇటువంటి కీలకమైన తీర్పిచ్చాడు. రిటైర్మెంట్ రోజు ఇచ్చాడు ఆయన. దాని ప్రతిఫలంగా ఈరోజు ఆయన ఎక్కడున్నాడు? జనవరి 31 తీర్పిచ్చాడు. ఫిబ్రవరి నెల పూర్తి కాకుండా నెల రూపులోనే ఆయనకి యూపీ ముఖ్యమంత్రి ఒక పదవిని ఇచ్చేసాడు. ఏంటి పదవి? ఒక యూనివర్సిటీలో అంబుడ్స్మన్ అంటే యూనివర్సిటీ యాజ్ అడ్మినిస్ట్రేషన్ కి విద్యార్థులకి మధ్యన ఏదైనా వివాదాలు కానీ సమస్యలు కానీ ఉంటే ఈ అంబుడ్స్మన్ అనేది పరిష్కరించడానికి ఒక జడ్జి లాంటిది అనమాట. అంటే విద్యార్థులు ఒక పార్టీ, యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఒక పార్టీ, ఈ సమస్య పరిష్కరించడానికి ఒక జడ్జి లాగా, ఒక లోక్పాల్ లాగా అంబుడ్స్మన్ వ్యవహరిస్తుంది. అటువంటి పదవికి ఆయనకి నామినేట్ చేసేడు ఎవరు? యూపీ ముఖ్యమంత్రి యోగి. gyanvapi masjid మీద తీర్పు ఇచ్చిన కొన్ని రోజులకి పదవి వచ్చేసింది. ఇదేమన్నా అనుకోకుండా ఇచ్చిందా? ఇటువంటి గతంలో జరగలేదంటే ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. అయోధ్య రామాలయం మీద తీర్పులు ఇచ్చిన, అంటే అయోధ్యలో రామాలయం కట్టుకోవచ్చు, బాబ్రీ మసీదు కూలగొట్ట ప్రాంతంలో కట్టుకోవచ్చు. అయోధ్యలో బాబ్రీ మసీదు కూలగొట్ట ప్రాంతంలో రామాలయం కట్టాలి తీర్పిచ్చిన ఆ బెంచ్ జడ్జెస్ ఎక్కడ ఉంది ఇవాళ? రంజన్ గోగోయ్ ఏమయ్యాడు? పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడిగా ఆయనకి పదవి ఇచ్చారు. చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ అయ్యాడు. ఎస్ఏ బాబ్డే మహారాష్ట్ర నేషనల్ యూనివర్సిటీకి ఛాన్సలర్ గా పనిచేస్తున్నాడు. Justice Ashok Bhushan national company law appellate tribunal కి చైర్పర్సన్ గా పనిచేస్తున్నాడు. జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గా అపాయింట్ అయ్యాడు.
అయోధ్య రామాలయంలో తీర్పిచ్చిన జడ్జెస్ అందరూ రిటైర్ అయిన వెంటనే ఉన్నత పదవుల్లో ప్రమోట్ చేయబడ్డారు లేదా నామినేట్ చేయబడ్డారు. సేమ్ ప్రాసెస్, అదే విధానం జస్టిస్ అశోక్ కృష్ణ విశ్వేష్ కూడా తను రిటైర్మెంట్ ఆఖరి రోజుని gyanvapi masjid సెల్లార్లో ప్రార్థన చేసుకొని తీర్పిచ్చాడు. వెంటనే ఆయన యూపీ యూనివర్సిటీ అబ్డమన్ గా ఆయన ఉద్యోగం పొందాడు నెల రోజుల లోపలనే. అంటే న్యాయ వ్యవస్థలో కూడా క్విడ్ ప్రో కో అనేది నీకేంటి నాకేంటి అనే విధానం modi పాలనలో అమ్మ వచ్చేసింది, ఇక్కడ పాతుకుపోయింది. ఇక న్యాయ వ్యవస్థలో అటువంటి పరిస్థితి వస్తే ఇక ప్రజలకి న్యాయం ఎక్కడ దొరుకుద్ది? ఈ దేశంలో ప్రజలకి న్యాయం దొరకడం కదా, న్యాయ వ్యవస్థలో బతుకుంటుందా, న్యాయ వ్యవస్థ నిష్పక్షంగా ఉంటుందా మనం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి న్యాయ వ్యవస్థలో ఇటువంటి క్విడ్ ప్రో కోకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.